ఆది త్రిపుర సుందరీ కౌమారి పూజే వినోదాకారీ నామాక్షరిజ భక్తరక్షంకరి ఓంకారి సరోవరి అంబుజాక్షని భక్తారిణి దుష్టమర్దిని భక్త భక్తరక్షిణి నంబిదే శ్రీ శ్రీచాంబా మంగళం జయా మంగళం భవాని మంగళం శుభ మంగళం దుష్ట దైత్యరా నాశిని జనని పరువాత గుహీ దేవి ఊడిగే సిడో హరకే మాదిందలి నెడసి ప్రేమ దళి నిజ భక్తరను సంరక్షి త్రిపుర సుందరి మంగళం జయ మంగాలం భావే మంగళం శుభ మ காலம் தரையோதி கவாதா பூரதி மெரவ వరాచంద్రగూక్షేత్ర శుద్దకానవ రాత్రిల వాదా ఇ మహా ఉత్సహవన్ను సప్తస్తి పారాయణ ఉపాధ్యస్రనామాచనే శ్రీచండికానవరుద్రేణుక మంగాళం జయ మంగళం మంగళం శుభ మంగళం